నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈరోజు వీడియోలో మల్టీ గ్రేవీ పిండి మనము ఎన్నెన్ని పోసుకోవాలి, ఎట్లా పట్టించుకోవాలో చూపిస్తానండి. ఈ పిండి మనకి ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది. మనకి ఇంట్లో పిల్లలకి మామూలుగా చపాతీలు, ఇడ్లీలు, దోశలు, పూరీలే అవే అలవాటు, అవే ఎక్కువ తింటుంటారు. కానీ ఇలాంటి పిండి మనము చేసి పెట్టిన వాళ్ళంటే వాళ్ళకి ఎక్కువ ప్రోటీన్, ఫైబర్ అందించిన వాళ్ళం అవుతామండి. ఇంటిల్లి పాది ఆరోగ్యం కోసం నేను చేసే మల్టీ గ్రేవీ చపాతీలు పిండి ఎట్లా పట్టించుకోవాలనో చేసి చే ఎట్లా చేయాలనో చూపిస్తాను. చేసినాక కూడా కలర్ బాగుంటాయి, మళ్ళీ మెత్తగా కూడా ఉంటాయండి, ఏం గట్టిగా కావు. ఇవన్నీ పోసి పట్టించింది ఎంత గట్టిగా ఉంటాయి అని డౌట్ పడకండి, కానీ మెత్తగా ఉంటాయి, కలర్ కూడా బాగానే ఉంటాయి, టేస్ట్ అయితే మంచిగా ఉంటాయి. తిని చూస్తే తెలుస్తుంది టేస్ట్ మనం చెప్పేదానికన్నా. ఈ మల్టీగ్రేవీ చపాతీల కోసం ముందుగా ఒక కేజీ బావు గోధుమలు తీసుకొని మంచిగా క్లీన్ చేసి ఒట్టిగా ఎండబెట్టి పెట్టుకోవాలి. అందులోకి ఒక పావు కేజీ జొన్నలు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒక పావు కేజీ తైదలు, ఒక పావు కేజీ సజ్జలు తీసుకోవాలి. కేజీ బావు గోధుమలకి ఈ మూడు పావు పావు పోసినాం కాబట్టి రెండు కిలోలు అవుతాయి. ఆ రెండు కిలోలకి ఒక వంద గ్రాములు సోయా చిక్కుడు గింజలు వేసుకోవాలి. ఈ సోయా చిక్కుడు గింజలలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఈ మొత్తం కలిపి పట్టించుకుంటే మనకి చపాతీ పిండి అనేది రెడీ అవుతుంది. ఇప్పటి పిల్లలు ఈ జొన్నలు, సద్దలు, రాగులు అస్సలు తినరు, ఇష్టపడరు కూడా. మనం ఎక్కువ చపాతీలు చేస్తుంటాం కాబట్టి ఆ చపాతీ పిండిలోనే ఇవి కలిపి పట్టించుకుంటే మనము టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. ఇవన్నీ పట్టించి చేసింది ఎట్లుంటుందో అనుకోకండి, బాగుంటాయి. పట్టించినాక కూడా పిండి మెత్తగా ఉండాలి, జల్లెడ పట్టొద్దు, డైరెక్ట్ మనం చేసేసుకోవడమే, ఇట్లనే చేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు మూడు రోజులకు ఒకసారి చేస్తుంటానండి చపాతీలు. పట్టియడం అయితే ఒక మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి పట్టించి పెడుతుంటాను. మా ఇంట్లో అయితే అందరికీ చేసి ఇస్తుంటానండి. మనం పిండి విసుకుతాం కదా, ఆ పిండి విసికేటప్పుడు నీళ్ళు ఎక్కువ తక్కువ కాకుండా ఉండడానికి కొలత పెట్టి వేసుకుంటాను నేను పిండిని. ఇప్పుడు పిండి ఇట్లా నిండుగా వేసినాం కదా, ఒక గ్లాస్తోని నిండుగా వేసి ఒక రెండు గ్లాసులు పిండి పోస్తున్నాను. ఈ పిండికి మనకు ఒక పది నుంచి పన్నెండు వరకు వస్తాయి చపాతీలు. రెండు గ్లాసులు నిండుగా పోసుకుంటే ఒక గ్లాసు నీళ్ళని తీసుకొని పోసేయాలి. మనకి ఇక పిండి లూజు కానీ గట్టి కానీ అస్సలు కాదు. మొత్తం ఒకసారి ఇట్లా పోసేయాలి.
కలిపేటప్పుడు అరిచేయి పెట్టకుండా ఓన్లీ ఏళ్ళతోనే ఆ పిండి తడిచేటట్టు ఇట్లా అంటుండాలి. ఆ నీళ్ళని మొత్తము ఆ పిండి పీల్చేసుకుంటుంది. ఇట్లా పిసకడం వల్ల ఎక్కువ పొడి పొడి కాకుండా గట్టిగా కాకుండా వస్తుంది పిండి. మొత్తం నీళ్ళు ఆ పిండికి పీల్చుకున్నాక తర్వాత మనం అరిచేయి పెట్టి ఒత్తినట్టు పిసకాలి. ఫస్ట్ అరిచేయి పెట్టి ఒత్తినట్టు పిసుకొద్దు. చూడండి, నేను ఇట్లా చూపిస్తున్నా కదా వీడియోలో, ఇట్లా పిసకాలి. మొత్తం నీళ్ళు కలిసిపోయినాక అప్పుడు మనము మొత్తం చేయి పెట్టి అరిచేతి పెట్టి ఒత్తుకుంటూ పిసికితే పిండి మంచిగా స్మూత్గా వస్తుంది. ఎక్కువ పిండి పిసికేటప్పుడు చపాతీ పిండికైనా కానీ ఎక్కువ నీళ్ళు అవుతుంటాయి, ఓసారి గట్టిగా అవుతుంది, ఓసారి లూజ్ అవుతుంది. అట్లా కాకుండా ఇట్లా కొలిచి పోసుకొని చేసుకుంటే పిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేనైతే ఇట్లనే చేస్తాను. ఇట్లా చేసి చేసుకుంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ఇట్లా పిండి కలుపుకోవడము బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేయొచ్చు. పిండి కలిపిన తర్వాత మన చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం నూనె వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక సగం స్పూన్ వేస్తున్నా నేను. మీరు ఎక్కువ నూనె కావాలనుకుంటే కూడా చపాతీలకు ఎట్లా వేసుకుంటామో అట్లా కూడా వేసుకోవచ్చు. నూనె వేసినాక మళ్ళీ ఒకసారి ఇట్లా ఒత్తినట్టు అని పిసికేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పిండిని నాననివ్వాలి. నాననీయకున్నా కానీ మనకి టైం లేకపోతే డైరెక్ట్ అయినా పిసికేసాగానే చేసేసుకోవచ్చు, కానీ నానితే కొంచెం మంచిగా వస్తాయి. మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఆ పిండిని మళ్ళీ ఒకసారి పిసకాలి, స్మూత్గా అవుతుంది. ఎక్కువ చేతులకు అంటుకోకుండా చేయడం కూడా బాగా వస్తుందండి మనం కరెక్ట్ నీళ్ళు పోసి చేసుకుంటే. దీంట్లో మనము అన్నీ కలిపి చేస్తున్నాం కాబట్టి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. సోయా చిక్కుడు గింజలల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మనము ఒకే రకం చపాతీలు కాకుండా ఇట్లా గోధుమలల్లో ఇవన్నీ కలిపి పట్టించుకొని చేసుకుంటే మనకి పిల్లలకు అన్ని పోషకాలు ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఇవన్నీ కలిపి చేసుకోండి మీరు కూడా. నేనైతే ఇట్లనే చేస్తూ ఉంటాను. మామూలుగా చపాతీ ఎట్లా తాలుస్తామో అట్లనే తాల్చుకోవాలి, ఏం అతుక్కోకుండా వస్తుంది మంచిగా. కావాలంటే ఈ మధ్యలో ఆయిల్ పెట్టి మళ్ళీ మడతేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఇట్లనే మామూలుగా చేస్తున్నాను. ఆయిల్ కావాలనుకుంటే అట్లా చేసుకోండి, పొరలు పొరలుగా మన చపాతీలు లాగానే వస్తాయి.
ఇదే పిండితోని పుల్కాలు కూడా చేసుకోవచ్చు, బాగా వస్తాయి. మీకు ఎట్లా కావాలనుకుంటే అట్లా చేసుకోవచ్చు.
మొత్తం చపాతీ చేసినాక మనం ఈ కాల్చేటప్పుడు కూడా మామూలుగా నేనైతే మామూలుగానే కాలుస్తాను, నూనె వేయను. కావాలంటే మీరు నూనె కూడా వేసి కాల్చుకోవచ్చు.
మనకి రౌండ్గానే ఏం లేదంటే ఏ షేప్ వస్తే ఆ షేప్ చేసుకోవచ్చు, తినడమే కదా. ఇక్కడ మామూలుగా పెంక మీద వేసేసి రెండు పక్కల కాల్చేసుకోవచ్చు. కావాలంటే నూనె వేసి కాల్ కాలవండి, నేనైతే మామూలుగానే కాలుస్తున్నాను. చపాతీలు కాలుస్తే మనము ఎక్కువ పెంకలు ఏది వాడాలి ఏది చేయాలనుకుంటారు కదా, ఇనుప పెంక మీదనే చేస్తాను నేను. రొట్టెలు చేసే పెంకనే, దీని మీద జొన్న రొట్టెలు చేస్తా, దీని మీదనే చపాతీలు కూడా చేస్తా. రెండు పక్కల కాల్చి తీసుకో తీసేసుకోవడమే. టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా మంచిగానే వస్తాయి. ఏ కూరతోనైనా తినొచ్చు. ఇంతేనండి మల్టీగ్రెయిన్ చపాతీ పిండి విధానం చేయడం కూడా. నేనైతే ఈ పిండి రెండు మూడు నెలలకు ఒకసారి పట్టిస్తుంటాను, రెండు మూడు రోజులకు ఒకసారి చేస్తూ ఉంటాను. పిల్లలైతే ఇష్టంగా తింటారు మా ఇంట్లో. మీరు కూడా ఇట్లనే చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you for watching.